పంచబ్రహ్మస్వరూపిణి అయింది అన్నారు. ఆ పంచబ్రహ్మస్వరూపిణి అయినటువంటి అమ్మని అమ్మ ప బ్రహ్మము అంటే ఏంటి అని శిష్యుడు అడిగితే గురువుగారు అన్నారంట, నువ్వే ఆలోచించు, నువ్వే తెలుసుకో, ఎళ్ళు అన్నాడంట. అమ్మ చైతన్యం ఉంటేనే అంత కా మన నడుస్తుంది జ జగత్తంతా. మరి ఎక్కడ ఉన్నది బ్రహ్మం అంటే ఏంటి అంటే, దేని నుండి పుట్టిందో, ఏ దేని నుండి ఇదంతా పుడుతోందో, దేంట్లో ఉందో, దేంట్లో లయమవుతోందో అదే బ్రహ్మము అని గురువుగారు చెప్పారు. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది అంటే అప్పుడు ఆయన నువ్వే తెలుసుకో, ఆలోచించుకో, ధ్యా ధ్యానం చేసుకో, తెలుసుకో అని అంటే ఆ శిష్యుడు వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు ధ్యానం చేసి వచ్చి అన్నం పరబ్రహ్మ స్వరూపము అని తెలిసిందండి అంటే అన్నాడు. అంటే ఆయన బాగుంది, చక్కగా తెలుసుకున్నావు, కానీ ఇంకా తెలుసుకోవాలి, నువ్వు వెళ్ళు, ఇంకా వెళ్ళి వెళ్ళి ఇంకా ధ్యానం చేసి తెలుసుకో అన్నాడంట. అంటే అది కాదు అనలేదు, వెళ్ళి తెలుసుకో అన్నాడు. అయితే మళ్ళీ వెళ్ళి కొన్ని సంవత్సరాలు అలా ధ్యానం చేసి వచ్చి మనస్సు బ్రహ్మస్వరూపం అండి అన్నాడంట. బాగానే ఉంది, కొంతవరకు కొద్ది దూరం వచ్చావు, ఇంకా వెళ్ళు, వెళ్ళి ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది, ఇంకా వెళ్ళు తెలుసుకో అన్నాడంట. ఇంకా ఉపాసన చేశాడు. చేసి విజ్ఞానం మళ్ళీ వచ్చి విజ్ఞానం బ్రహ్మ అన్నాడు. ఇంకో మెట్టెక్కావు, పర్వాలేదు, కొంత దూరం వచ్చావు, బాగానే ఉంది, కానీ ఇంకా వెళ్ళు, ఆలోచించు, ఇంకా తెలుసుకో అన్నాడంట. ఇంకా కొన్ని సంవత్సరాలు అలా తపస్సు చేసి ధ్యానం చేసి వచ్చి ఆనందమే బ్రహ్మ అన్నాడంట. ఈ ఐదు బ్రహ్మమా అంటే కాదు అనే వస్తుంది. ఎందుకంటే ఈ ఈ ఐదు పంచకోశములు ఇవి అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఇవి ఈ కోశాలు చైతన్యం అమ్మ ఇంతకుముందు మా చెప్పారు కదా పంచకోశాంతరస్థిత అని. తర్వాత షట్చక్రాల్లోనూ అమ్మ చైతన్యం ఉండబట్టే అవి పనిచేస్తున్నాయి అని. మరి పంచకోశాల్లోనూ అమ్మ చైతన్యము నిండి ఉంది. పైకి వేరువేరుగా కనిపించిన కణుపులు కణుపులుగా లోపల అంతా ఒకటే ఉన్నది అని తెలుసుకున్నాం కదా. అలా మరి ఇంకా తెలుసుకోవాలి. ఈ పంచకోశాలుని పనిచేసేటట్లు చేసేది అమ్మ. మరి ఇవన్నీ ఒక్కొక్క మెట్టు ఎక్కాలి. ఆనందం దగ్గరికి వచ్చావు, బాగానే ఉంది. మరి దీన్ని కూడా పనిచేయించేది ఇంకొకటి ఉంది. అంటే వరుసనే గదులు ఉన్నాయి. ఆ గదుల్లో ఇప్పుడు ఇక్కడ మనం ఒక గది దగ్గర ఉన్నాము. ఈ గదిలో వెలుగు కనపడుతోంది, లైట్ కనపడతల్లా. అందుకని వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది అని వెతుకుతాం కానీ గోడ పగలగొట్టం కదా. అలాగే ఆ గదిలో నుంచి తర్వాత గది ఉంది, అయితే ఆ గదిలో నుంచి వస్తుందేమో అని ఆ గదిలోకి వెళ్తాం. అక్కడ వెలుగుంది కానీ లైటు ఎక్కడ కనపడతల్లా. మళ్ళా ఇంకా అవతల ఇంకో గది ఉంది, ఆ గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో కనపడతల్లా, లైట్ కనపడతల్లా, వెలుతురు ఉంటుంది. ఈ వెలు వెలుగు ఇచ్చేదాన్ని దేని ద్వారా తెలుసుకోవాలంటే వెలుగుతోనే తెలుసుకోవాలి. అందుకని ఆ వెలుగుని పట్టుకునే ఇంకా ఇంకా ముందుకెళ్ళాడు. అంటే అన్నమయ కోశము స్థూలము జడము అని మనం తెలుసు. అయితే అదొక్కటే జడము కాదు, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము కూడా జడములే. అలా ఆ ఆ వెలుగు ప్రసరించబట్టి అవి మనకి కనపడుతున్నాయి. కానీ ఆ వెలుగు లేకపోతే అవి కూడా జడముల కిందే లెక్క. మరి ఇంకా లోపలికి వెళ్తే ఆనందమయ కోశం అంటే ఇంకో గది ఉంది. ఆ గదిలోనూ వెలుగుంది కానీ అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది అక్కడ కూడా తెలియలే. కాకపోతే అక్కడ ఆనందం అనేది ఉంది. ఆనందం బ్రహ్మ అన్నారు. అక్కడ ఆనందములో విజ్ఞానంతో కూడుకున్నటువంటి ఆనందము మనకి దగ్గరకు వెళ్ళినట్టు అనమాట. ఆ ఆత్మ దగ్గరకు వెళ్ళినట్లే.
ఆ అది కూడా దాటితే కానీ అవతల నుంచి వచ్చేటువంటి లైటు ఈ గదులన్నిటినీ వెలుగుతో నింపుతోంది అని తెలియలేదు. అంటే ఈ ఈ పంచకోశాలకి పంచకోశాతీతుడైతేనే అసలు బ్రహ్మం అంటే ఏంటో తెలుస్తుంది. అలా గురువు ఏమీ చెప్పకుండానే నువ్వు వెళ్ళి ఆలోచించు తెలుస్తుంది అంటే ఒక్కొక్క గది వెతుక్కుంటూ ఆ ఒక్కొక్క గదిలో వెలుగు ఎలా వస్తుంది అని వెతుక్కుంటూ అంటే ధ్యానము ద్వారా తెలుసుకుని చక్కగా అలా చివరిదాకా వచ్చాడు. అప్పుడు ఆయన ఏం చెప్పారు? ఈ ఐదింటిని దాటినదే పంచకోశాలకి అతీతంగా ఉన్నటువంటి ఆ చిత్స్వరూపంగా ఉన్న తల్లే చిన్మయి, అంటే చిత్స్వరూపము. అదే అంటే వెలుగు. అమ్మ అంతకు ముందు కూడా మనకి ఎలా అమ్మ ఎలా పుట్టింది అంటే చిదగ్నికుండ సంభూత అనే నామం ద్వారా మనము ఆ చిదగ్నికుండ నుంచి అమ్మ ఉద్భవించింది అని తెలుసుకున్నాము. అమ్మ వెలుగు స్వరూపము, అమ్మే జ్యోతి స్వరూపము. ఆ జ్యోతి కదలదు, వెలుగు కదులుతుంది. అలాగే పరమాత్మ కదలిక లేనటువంటి పరబ్రహ్మముని అమ్మ ఆ శక్తి దాంట్లో చేరేసరికి కదలిక వస్తుంది. అలాగే ఈ ఐదింటిని కూడా ఈ ఐదింటి స్వరూపముగా ఉన్నది తల్లి, అదే చిన్మయి. అంటే ఇరవై రెండు వందల యాభై ఒకటవ నామము చిన్మయి. ఓం చిన్మయై నమః అంటే చిత్మయము, అంటే వెలుగే వెలుగే చిత్స్వరూపము. ఆ చిత్స్వరూపమైనటువంటి అమ్మ ఈ చిన్మయి అన్నారు. ఆ చిన్మయి అయినటువంటి అమ్మని మనము ఆరాధిస్తే పరమానంద. ఈ రెండు వందల యాభై రెండవ నామము పరమానంద, గొప్ప ఆనందము. ఓం పరమానందాయై నమః. ఇది వీటికి బ్రహ్మ పుచ్చము ఆధారము. పరమానంద అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఆధారముగా ఉంటుంది. ఈ పరమానందానికి ఆధారము బ్రహ్మము. ఈ ఈ ఇది కాంతి జ్యోతిది. కాంతి అనే పరమానందం దేనికోసం వెతుకుతున్నావో అంటే, ఇప్పుడు మనము ఒక దాని ఒక రూపాయి బిళ్ళ పోయింది అనుకుందాం. ఆ రూపాయి బిళ్ళ పోతే ఆ రూపాయి బిళ్ళ పోయిందని దానికోసం అదంతా వెతుకుతూ ఉంటే అప్పుడు ఏది ఉంటుంది మన మనసులో? ఆ రూపాయి బిళ్ళ రూపం మనసులో మెదులుతూ ఉంటుంది. అప్పుడు ఆ దానికోసమే అది మనసులో ధ్యానము చేస్తూ దాన్నే తలుచుకుంటూ దాటాము. అది వెతగ్గా వెతగ్గా కనపడితే పరమానందం కలుగుతుంది. ఆ ఓ నేను ఎతికేది దీనికోసమే దొరికింది అమ్మయ్యా అని పట్టుకుని పరమానంద భరితుడు అవుతాడు. అలాగే ఆ అమ్మ ఈ చిత్శక్తి ఎక్కడ ఉన్నది అని అన్నీ వెతుకుతూ వెతుకుతూ వీటన్నిటినీ దాటిన స్థితికి వెళ్ళినప్పుడు అదే పరమానంద స్వరూపము అవుతాడు. అమ్మ పరమానంద, అక్కడ అక్కడ పరమానందమే అని ఇంకొకటి అనే ఇంకొకటి లేదు. ఆ ఏదైతే దేనికోసమైతే వెతుకుతున్నావో దాని మీదే నీ దృష్టి ఉంటుంది. వెలుగు ద్వారా వెలుగుని తెలుసుకోవాట తెలుసుకుంటాం మనము. ఆ బల్బు ఎక్కడున్నది అని తెలుసుకోవాలంటే మనకి వెలుగు ఉంటేనే కదా ఈ గదులన్నీ దాటుకుంటూ ఎక్కడ ఉన్నది అది బల్బు అనేది తెలుసుకోగలిగాము. ఆ వెలుగు లేకపోతే వెలుగునిచ్చే ఆ బల్బుని కూడా తెలుసుకోలేము. అదే ఆ జీవుల్లోని చైతన్యమే విజ్ఞాన ఘనము. రెండు వందల యాభై మూడవ నామము విజ్ఞాన ఘన రూపిణి.